టాలీవుడ్లో మోస్ట్ క్రేజియస్ట్ కాంబోలో టాప్లో ఉంటుంది Vijay devarakonda, rashmika Mandanna. Geetha Govindam, dear comrade సినిమాలతో సిల్వర్ స్క్రీన్పై మెరిసిన ఈ ఇద్దరు ఆఫ్ స్క్రీన్లోనే కూడా సూపర్ బాండింగ్ మెయింటైన్ చేస్తుంటారని తెలిసిందే. ఎప్పటికప్పుడు అలా కనిపిస్తూ నెట్టింట హాట్ టాపిక్గా నిలుస్తుంటారు. ఈ ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్నారని చాలా కాలంగా నెట్టింట చర్చ నడుస్తోంది. అయితే దీనిపై మాత్రం అటు rashmika కానీ ఇటు Vijay devarakonda కానీ సస్పెన్స్ మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. అభిమానుల్లో నెలకొన్న డైలమాకు rashmika మందన్న చెక్ పెట్టేసింది. చెన్నైలో జరిగిన pushpa 2 వేడుకల్లో తన రిలేషన్షిప్ స్టేటస్ పై ఓపెన్ అయిపోయింది కన్నడ సోయగం. ఇక మీకు ఇష్టమైన వ్యక్తి ఎవరు, అతడు ఇండస్ట్రీకి చెందిన వాడేనా అని యాంకర్ అడిగిన ప్రశ్నకు స్పందిస్తూ అతడెవరో అందరికీ తెలుసు అని చెప్పింది. Rashmika సమాధానంతో ఆడిటోరియం అంతా అరుపులు కేకలతో దద్దరిల్లిపోయింది. Vijay devarakondaతో ఉన్న రిలేషన్షిప్పై చాలా కాలంగా నెలకొన్న సస్పెన్స్కు తాజా కామెంట్స్తో ఫుల్ స్టాప్ పెట్టేసింది rashmika మందన్న. మరోవైపు ఇటీవలే తాను డేటింగ్లో ఉన్నానని, ఇప్పుడు తన వయస్సు 35 ఏండ్లు, ఇంకా సింగిల్గా ఉండమంటారా, అందరం ఏదో ఒక టైంలో పెళ్లి చేసుకోవాల్సిందే కదా అంటూ రిలేషన్షిప్ గురించి హింట్ ఇచ్చేశాడు Vijay devarakonda. ఈ లెక్కన త్వరలోనే Vijay devarakonda rashmika మందన్న పెళ్లిపై క్లారిటీ వచ్చే అవకాశాలు లేకపోలేదని సినీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి.